Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. ఇశ్రాయేల్ దేశాన్ని దావీదు రాజు పరిపాలిస్తున్నాడు. దావీదు చాలా శక్తిమంతుడు, కానీ అంతకు మించి దయ, మంచి మనసున్నవాడు. ఒకరోజు దావీదు సింహాసనంపై కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. తన ప్రాణ స్నేహితుడు యువరాజు అయిన యోనాతానును జ్ఞాపకం వచ్చాడు. యోనాతాను దావీదుతో ఒకప్పుడు, నువ్వు రాజు అయినప్పుడు మా కుటుంబాన్ని దయతో చూడని ప్రమాణం చేయించుకున్నాడు. దావీదు ఆ ప్రమాణాన్ని గుర్తు తెచ్చుకొని తర్వాత ఏం చేశాడో, యోనాతాను పట్ల తనకున్న ప్రేమను ఎలా చాటుకున్నాడో మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి మన జీవితంలో ఎంతో గొప్ప ఆత్మీయ పాఠాన్ని నేర్చుకోవాల్సినటువంటి దావీదు రాజు చేసినటువంటి ఒక గొప్ప పనిని ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. దావీదు రాజుకు సౌలు కుమారుడైనటువంటి యోనాతాను అని ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. వాళ్ళిద్దరు మనసులు ప్రాణ స్నేహితులాంటివి. ఒకరి ఎడల ఒకరు చాలా ప్రేమ కలిగినటువంటి వారు. యోనాతాను అనేక విషయాలలో మరి దావీదుకు సహాయం చేసినటువంటి వాడు. సౌలు రాజు దావీదును చంపాలనుకున్నప్పుడు యోనాతాను మరి దావీదుకు విషయం చెప్పి తప్పించిన సందర్భాలు ఉన్నాయి. తన ప్రాణ స్నేహితుడు యువరాజు అయినటువంటి యోనాతాను దావీదుతో, నువ్వు రాజు అయినప్పుడు మా కుటుంబాన్ని దయతో చూడని ప్రమాణం చేయించుకున్నాడు. దావీదు ఆ ప్రమాణాన్ని గుర్తు తెచ్చుకొని తన సేవకుడైన సీబాను పిలిచి అడిగాడు, నా స్నేహితుడు యోనాతాను కుటుంబంలో ఎవరైనా బ్రతికి ఉన్నారా? ఉంటే నేను వారికి దేవుని దయ చూపించాలనుకుంటున్నాను అన్నాడు. సీబా వెంటనే ఇలా జవాబిచ్చాడు, రాజా, యోనాతానుకు మెఫిబోషెతు అనే కొడుకు ఉన్నాడు. అతడు చిన్నప్పుడే కింద పడటం వల్ల రెండు కాళ్ళు చచ్చుబడి కుంటివాడిగా అయ్యాడు. అతడిప్పుడు లోదెబారు అనే ప్రాంతంలో అమీయేలు కుమారుడైన మాకీర్ ఇంట్లో ఉన్నాడు.
మెఫిబోషెతు పేరు వినగానే దావీదు మనసు కరిగిపోయింది. వెంటనే అతన్ని రాజభవనానికి తీసుకురావడానికి సీబాను పంపించాడు. మెఫిబోషెతు రాజు వద్దకు తీసుకురాబడ్డాడు. అతడు కాళ్ళతో నడవలేని స్థితిలో వినయంగా, భయంగా రాజు ముందుకు సాగిలపడి నమస్కరించారు. అప్పుడు దావీదు ప్రేమతో ఇలా అన్నాడు, మెఫిబోషెతు, భయపడకు. నీ తండ్రి యోనాతాను కారణంగా నేను నీకు ఖచ్చితంగా దయ చూపిస్తాను. నీ తాత సౌలు రాజుగారికి చెందిన పొలాలన్నిటినీ నీకు తిరిగి ఇస్తున్నాను. అంతేకాకుండా ఇకపై నువ్వు ప్రతిరోజు నా బల్లపైన కూర్చుని భోజనం చేస్తావు. మెఫిబోషెతు ఆశ్చర్యపోయి, నేను ఒక చచ్చిన కుక్కతో సమానం, నాలాంటి వాడి మీద ఎందుకింత దయ చూపిస్తున్నారు అని వినయంగా అడిగాడు. దావీదు వెంటనే సీబాను పిలిచి ఆ పొలాలన్నిటినీ మెఫిబోషెతు పేరు మీద రాసి అతని పొలాలను సాగు చేసే బాధ్యతను అప్పగించాడు. సీబాకు పదహైదు మంది కొడుకులు, ఇరవై మంది సేవకులు ఉన్నారు. అప్పుడు దావీదు సీబాతో ఇలా చెప్పాడు, నీవు నీ కుటుంబం అంతా కలిసి మెఫిబోషెతు పొలాలను సాగు చేసి పంటను అతనికి అప్పగించాలి. అయితే మెఫిబోషెతు ఎల్లప్పుడూ నా భోజన బల్లపై కూర్చుంటాడు. ఆ రోజు నుండి మెఫిబోషెతు రెండు కాళ్ళు చచ్చుబడినప్పటికీ రాజు కొడుకుల్లో ఒకరిలాగా రాజభవనంలో దావీదు బల్లపై కూర్చొని భోజనం చేస్తూ గౌరవంగా బ్రతికాడు. ఈ సంఘటన మనకు దావీదు యొక్క గొప్ప దయను, స్నేహానికి ఇచ్చిన విలువను తెలియజేస్తుంది. తన స్నేహితుడైన యోనాతాను ప్రమాణాన్ని నిలబెట్టుకోవడం ద్వారా దావీదు బలహీనంగా ఉన్న మెఫిబోషెతుకు కూడా గొప్ప గౌరవాన్ని, స్థానాన్ని ఇచ్చాడు. ఈ సంఘటన మనకు సమూయేలు రెండో గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో చూడగలం. అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి సంఘటన ఆత్మీయంగా ఎంతో గొప్ప పాఠాన్ని నేర్పేటటువంటి ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఏంటో చూద్దామా? రండి, ముందుకెళదాం. మెఫిబోషెతు సంఘటనలో దావీదు రాజు దయ మానవులపై దేవుని కృపను అద్భుతంగా ప్రతిబింబిస్తుంది. మనం అర్హులు కాకపోయినా మన ఎడల దేవుడు తన కృపను చూపిస్తున్నాడు. కృప అంటే మనం అనర్హులమైనప్పటికీ మనకు లభించే దయ లేదా మనం సంపాదించుకోలేని దేవుని బహుమానం. దావీదు మెఫిబోషెతును వెతకడానికి కారణం మెఫిబోషెతు మంచివాడు కావడం కాదు, లేదా తన కోసం ఏదైనా చేయడం కాదు. కారణం దావీదు యోనాతానుతో చేసిన నిబంధన. నేను నీకు దేవుని దయ చూపించాలనుకుంటున్నాను అన్నాడు. ఇది సమూయేలు రెండో గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనంలో ఉన్నమాట.
దావీదు తన ప్రియ స్నేహితుడైన యోనాతానుతో చేసిన ప్రమాణం కారణంగానే మెఫీబోషెతుకు దయచూపాడు. మెఫీబోషెతు ఏ విధంగా అయితే యోనాతానుతో నిబంధన కారణంగా దయ పొందాడో, అదేవిధంగా మనం యేసుక్రీస్తు ప్రభుతో కొత్త నిబంధన ద్వారా, దేవుడు చేసిన నిబంధన ద్వారా పాప క్షమాపణను, రక్షణను పొందుకున్నాం. మనకు దయ చూపడానికి దేవుడు మన మంచిని చూడడు, ఆయన క్రీస్తు యొక్క పరిపూర్ణ బలిని చూస్తాడు. మెఫీబోషెతు రాజుకు శత్రువు అయిన సౌలు కుటుంబానికి చెందినవాడు. సాధారణంగా కొత్త రాజులు పాత రాజు వంశాన్ని పూర్తిగా నాశనం చేస్తారు. మెఫీబోషెతు లోదెబారులో, అంటే గడ్డి లేని ఎండిపోయిన స్థలంలో ఉన్నాడు. ఇది ఆశీర్వాదం లేని, దేవునికి దూరమైన జీవితాన్ని సూచిస్తుంది. మెఫీబోషెతు కుంటివాడు. ఇది తన రాజు ముందు నిలబడటానికి లేదా రాజభవనానికి నడవటానికి అనర్హతను, నిస్సహాయతను సూచిస్తుంది. మనం లోకంలో దేవునికి దూరంగా ఉన్నప్పుడు, మన పాపం వల్ల ఆత్మీయంగా బలహీనంగా, అనర్హులుగా ఉన్నప్పటికీ దావీదు మెఫీబోషెతును వెతికినట్లుగా దేవుడి కృప మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. దేవుడు మన పాపపు స్థితిని చూసినా దయచూపడానికి మనల్ని పిలుస్తాడు. దావీదు మెఫీబోషెతుకు కేవలం ఆహారమే కాదు, అతనికి ఒక స్థానాన్ని, హోదాని ఇచ్చాడు. సౌలుకు చెందిన పొలాలన్నిటినీ మెఫీబోషెతుకు ఇచ్చాడు. దీని అర్థం అతడు పాత ఆశీర్వాదాన్ని పూర్తిగా తిరిగి పొందాడు. అంతేకాదు, రాజు బల్ల వద్ద స్థానం పొందుకున్నాడు. అంటే మెఫీబోషెతును తన కొడుకుల్లో ఒకరిలాగా ప్రతిరోజు రాజు బల్లపై కూర్చోబెట్టాడు. అది నిరంతర సహవాసాన్ని, గౌరవాన్ని సూచిస్తుంది. దేవుని కృప మనకు కేవలం పాప క్షమాపణ మాత్రమే కాదు, కానీ పూర్తి పునరుద్ధరణను ఇస్తుంది. మనం దేవుని కుటుంబంలో ఒక సభ్యుల్లాగా, అంటే కొడుకుల్లాగా, కుమార్తెలాగా చేర్చబడ్డాం. మన ఆత్మీయ కుంటితనం ఉన్నప్పటికీ దేవునితో సమానమైన గౌరవం, నిరంతర సహవాసం పొందే స్థానం మనకు లభిస్తుంది. కాబట్టి దావీదు రాజు మెఫీబోషెతుకు ఏ కారణం లేకుండా చూపించిన గొప్ప దయ, మనం అర్హులు కాకపోయినా యేసుక్రీస్తు ప్రభు నిబంధన ద్వారా దేవుడు మనకు ఉచితంగా అందించే అపరితమైన సంపూర్ణమైన కృపను తెలియజేస్తుంది. మెఫీబోషెతు రాజు ముందు హాజరైనప్పుడు లోలోపల భయపడ్డాడు. అతడి భయానికి రెండు ముఖ్య కారణాలున్నాయి. అందులో మొదటిది శత్రు యొక్క వారసత్వం. మెఫీబోషెతు పాత రాజు సౌలు యొక్క మనవడు. పాత నిబంధన కాలంలో కొత్తగా వచ్చిన రాజులు పాత రాజవంశాన్ని అంతం చేయడం సర్వ సాధారణం. తన్ను చంపేస్తారేమోనని లేదా బందీగా ఉంచుతారేమోనని అతడు భయపడ్డాడు. అందులోనూ అతడు కుంటివాడు. రాజ్యములో గౌరవస్థానం పొందటానికి లేదా రాజు ముందు నిలవటానికి తన శారీరక లోపం అడ్డంకిగా భావించాడు. దావీదు రాజు దయ ప్రకటించిన తర్వాత కూడా మెఫీబోషెతు తన భావాలను ఇలా వ్యక్తం చేశాడు. నీవు చచ్చిన కుక్క వంటి నన్ను గూర్చి లక్ష్యపెట్టుటకు నేనెంతటి వాడను అన్నాడు. మెఫీబోషెతు తనకు తాను చచ్చిన కుక్కతో పోల్చుకోవడంకు అతని తీవ్రమైన వినయాన్ని సూచిస్తుంది. ఈ ప్రకటన దేవుని ఎదుట మన ఆత్మీయ స్థితిని సూచిస్తుంది. పాప కారణంగా మనం దేవుని సన్నిధికి ఆయన ఆశీర్వాదాలకు పూర్తిగా అనర్హులం. దేవుని పరిశుద్ధతతో పోలిస్తే మనల్ని మనం ఏ గొప్ప స్థానంలో ఉంచుకోలేం. మెఫిబోషెతు తన విలువ సున్నాని అంగీకరించాడు. అందువలనే దావీదు రాజు చూపించిన దయ అతని దృష్టిలో అమూల్యమైనది, ఊహించని విధంగా మారింది. మనం మన అనర్హతను ఎంతగా గుర్తిస్తామో క్రీస్తు ద్వారా మనకు లభించిన దేవుని కృప యొక్క విలువను అంతగా అర్థం చేసుకుంటాం. మనం దేవుని బల్లపై కూర్చునే స్థానం, రాజ కుటుంబంలో చేర్చబడే భాగ్యం మన అర్హత వలన కాదు, కేవలం దేవుని దయ వలన మాత్రమే. ఈ వినయమే దేవుని కృపను స్వీకరించడానికి సరైన వైఖరి. దావీదు రాజు మెఫిబోషెతు భయాన్ని పోగొట్టి దయను ప్రకటించాడు. అదే భయపడకు అని అన్నాడు. రాజభవనంలో స్థానం ఇవ్వడం ద్వారా అతడి భయం పూర్తిగా తొలగిపోయింది. గతంలో చచ్చిన కుక్కతో పోల్చుకున్నాడు. ఇప్పుడు రాజు కుమారులో ఒకరిలా రాజు బల్లపై కూర్చున్న గొప్ప గౌరవాన్ని పొందాడు. దేవుని కృప మన హృదయాలుండి పాపం వల్ల కలిగిన భయాన్ని తీసివేసి మనకు ఆత్మ స్వీకార భావాన్ని ఇస్తుంది. మనం ఇక శిక్ష గురించి భయపడకుండా ప్రేమించే తండ్రి దగ్గర పిల్లల ధైర్యంగా నిలబడవచ్చు. మెఫిబోషెతు భయం మరి వినయం దేవుని కృపను పొందుతున్న ప్రతి విశ్వాసులో కనిపించవలసిన ఆత్మీయ ప్రతిస్పందనను సూచిస్తాయి. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మెఫిబోషెతు సంఘటన ద్వారా మాపై చూపిన మీ గొప్ప కృపను బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మేము కూడా లోదెబారులో ఉన్న మెఫిబోషెతు లాగా మా పాపం వలన ఆత్మీయంగా బలహీనపడి మీ సన్నిధికి దూరంగా ఉన్నాం. మా సొంత యోగ్యతను బట్టి చూస్తే మేము కూడా చచ్చిన కుక్కతో సమానమని వినయంగా ఒప్పుకుంటున్నాం. అయినప్పటికీ దావీదు రాజు యోనాతాను కారణంగా దయ చూపించినట్లుగా మీరు కూడా మీ ప్రియకుమారుడైన మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నిబంధన కారణంగా మాకు దయ చూపించారు. మా భయాన్ని తొలగించి మమ్మల్ని వెతికారు, మమ్మల్ని పిలిచారు. తండ్రి, మీరు మా జీవితంలో చేసిన పూర్తి పునరుద్ధరణను బట్టి మీకు కృతజ్ఞతలు. ప్రభువా, మా అనర్హత ఉన్నప్పటికీ మమ్మల్ని మీ రాజు కుటుంబంలో చేర్చి మీ బల్ల వద్ద గౌరవంగా కూర్చున్న స్థానాన్ని ఇచ్చారు. ప్రభువా, ఈ కృపను మేము ఎన్నడూ మర్చిపోకుండా నిరంతరం మీకు కృతజ్ఞత కలిగి జీవించేలా మాకు సహాయం చేయండి. మీ దయలో ప్రతిరోజు వర్ధిల్లేలా, మా జీవితాల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చేలా మమ్మల్ని నడిపించండి. సమస్త ఘనత మహిమ నీకే చెల్లిస్తూ ఇనపులను మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అద్వితీయ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.